రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని, ఏపీ బ్రాండ్ను భ్రష్టు చేసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చంద్రబాబు ప్రసంగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే ఎన్డీఏ నినాదాన్ని ప్రజలు నమ్మి చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారన్నారు.
పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, ఏపీ బ్రాండ్ నాశనం చేసింది, వ్యవస్థలను నిర్వీర్యం చేసింది. రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కిపోయింది. పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, బకాయిలతో ఆర్థిక విధ్వంసం చేశారు. ఆ ఐదేళ్లు ఎక్కడా అభివృద్ధి జరగలేదు. కనీసం రోడ్లపైన గుంతలు పూడ్చలేదు. తవ్విన కొద్దీ గత ప్రభుత్వం చేసిన అప్పులు, తప్పులు, ఆక్రమాలు అవకతవకలు వెలుగు చూస్తున్నాయి. పోలవరం నిలిచిపోయింది, అమరావతి ఆగిపోయింది, పెట్టుబడులు తరలిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే ఎన్డీఏ నినాదాన్ని ప్రజలు నమ్మి చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు. నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటుతో, యాభై ఏడు శాతం ఓట్ షేర్తో కూటమిని దీవించారు. రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో పాలన ప్రారంభించాం. మేము అధికారం చేపట్టిన ఈ ఏడాది కాలంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా, భవిష్యత్తుకు బాటలు వేసేలా తొలి రోజు నుంచి పనిచేస్తున్నాం. తొలి సంతకం నుంచి సుపరిపాలనకు తొలి అడుగు వేశాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో సాగిన ఏడాది పాలన ఎంతో సంతృప్తినిచ్చింది. ప్రజల మద్దతు, మా సంకల్పం, దేవుడి దయతో.